ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ నెలాఖరిలో అంటే మార్చి పదిహేను తర్వాత మీ యొక్క తల్లిదండ్రుల మాటని గౌరవించండి. పిల్లల విషయంలో సంతోషకరమైనటువంటి వార్తని సింహరాశి జాతకులు మార్చి పదిహేను తర్వాత తప్పనిసరిగా వింటారు. మార్చి పదిహేను తర్వాత మీ యొక్క పిల్లలు, సింహరాశి జాతకుల యొక్క పిల్లలు పరీక్షలో ఉత్తీర్ణులు కూడా అవుతారు. మంచి మార్కులను సంపాదిస్తారు. అలసట, విపరీతమైనటువంటి బద్ధకం కూడా మార్చి పదిహేను తర్వాత సింహరాశి జాతకులకి ఎక్కువగా ఉంటుంది. తరచూ బద్ధకస్తులుగా కానీ అలసటగా కానీ ఉంటూ ఉంటారు. నిరుత్సాహపడకండి, ఉత్సాహముతో ప్రతి పనిని విజయం చేసుకోవచ్చు. అలాగే వాహన ప్రమాదాలు ఉన్నాయి. అసలు అసందర్భం అలా జరుగుతుంది అని మనం ఊహించలేం. అలాంటి ప్రమాదాల ద్వారా వైద్యుడికి మీ ధనం ఖర్చు అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వాహనము నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశాలలో ఉన్నటువంటి విద్యార్థులు పై చదువుల కోసం మీరు చేసేటువంటి ఒక ప్రయత్నము సఫలమవుతుంది. తద్వారా ఎంతో ఆనందంగా ఉంటారు. దొంగతనముగా దొడ్డి మార్గాన దేశాన్ని దాటాలి అనేటువంటి ఒక ఆలోచన మిమ్మల్ని భలే తలిచివేస్తూ ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి, స్థిరపడటము, హాయిగా ఉండటం అనేటువంటిది మంచిదే. కానీ దొంగ మార్గంలో వెళ్ళకండి. అక్కడికి వెళ్ళాక వస్తుందనేదో చెప్పుడు మాటలు, సరైనటువంటి పత్రాలు లేకపోవటము, న్యాయ న్యాయమైనటువంటి పోరాటంలో అపజయం పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి సింహరాశి జాతకులు తగు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మిమ్మల్ని మిమ్మల్నిగా ఉండనివ్వరు, మార్చేస్తూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళందరూ. మీ ఆలోచనలు మిమ్మల్ని చేయనివ్వరు.
కాబట్టి తొందరపాటుతో ఏ పని చేయకండి. ఏ పనికైనా సరే ఒకటికి రెండు నిమిషాలు ఆలోచన చేసి కొంచెం సమయాన్ని తీసుకుని మీలో మీరు చర్చించుకుని మీ ఆప్తులతో చర్చించి ఏది మంచిదో ఆ పనిని మాత్రమే చేయండి. ఇబ్బందికరమైనటువంటి పనులని సింహరాశి వారు చేయటం ద్వారా కొన్ని ఆపదలు పొంచి ఉన్నాయి. అలాగే మార్చి పదిహేనవ తారీఖు తర్వాత కూడా ఈ ప్రభావాలు తారుమారు అవుతూ ఉంటాయి. అంత్యముగా మార్చి నెలాఖరుకు వచ్చేటప్పటికి యోగ్యమైనటువంటి సమయాన్ని పొందుటకై, శుభాలు జరుగుటకై తప్పనిసరిగా గణపతిని సింహరాశి వారు ఆరాధన చేయటం మంచిది. గణపతికి దూర్వాన్ని సమర్పణ చేయండి. అలాగే గణపతికి ప్రీతికరమైనటువంటి చెరకుని, అరటి పండ్లని, జామకాయలని, దానిమ్మ గింజలని నైవేద్యముగా సమర్పణ చేయండి. అన్నదానములో బీట్రూట్ని మీరు సమర్పణ చేసినట్లయితే శుభము జరుగుతుంది. బీట్రూట్ని మన పేరుతో కూరగా చేసి పెట్టినా, లేకపోతే అలాగే ఈ యొక్క ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మిక్స్ చేసి చక్కగా ఒక స్వీట్ లాగా చేసో, లేకపోతే ఫ్రూట్ సలాడ్ లాగానో చేసో దానిని గణపతికి నైవేద్యం పెట్టి పది మందికి పంచిపెట్టండి. తద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని తప్పనిసరిగా ఈ యొక్క సింహరాశి జాతకులు మార్చి మాసములో పొందటం తథ్యం. ఓం నమ శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని. ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా పాల్గొన పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము పాల్గొన మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి పాల్గొన పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి. అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి, సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు, తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు.
అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ, చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.